శుభోదయం సురేష్ గారు.
నమస్తే అన్న.
మొదటగా తిరుపతి నగర ప్రజలకందరికీ కూడా ఎనిమిది వందల తొంభై ఐదవ తిరుపతి నగర పుట్టినరోజు శుభాకాంక్షలు. సురేష్ గారు, నరుడికైనా నగరానికైనా పుట్టినరోజు అనేది ఒక చారిత్రకమైనటువంటి రోజు. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, కానీ దేనికి కూడా ఆ ఆ దేశాలలో ఉన్నటువంటి నగరాలకి పుట్టినరోజు అని నిర్ణయించబడినటువంటిది ఎక్కడా లేదు. అలాంటిది కలియుగ వెంకటేశ్వర స్వామి పాదపీఠిగా ఉన్నటువంటి మన తిరుపతికి మాత్రమే పుట్టినరోజు అని ఉండడం చాలా పవిత్రంగా వెలిసినటువంటి తిరుపతికే అదొక చరిత్ర. ఈ తిరుపతిలో నివసిస్తున్నటువంటి ప్రజలకు అదొక గొప్ప అదృష్టం కూడా. ఈ యొక్క తిరుపతి యొక్క జన్మదినాన్ని గత వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెద్దలు గౌరవనీయులు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ తిరుపతి యొక్క పుట్టినరోజుని తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి పుట్టినరోజులుగా భావించి జరుపుకోవాలి అన్నటువంటి ఒక నిర్ణయంతో ఆ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో కానీ అలాగే కార్పొరేషన్ యొక్క కౌన్సిల్ సమావేశంలో కానీ తీర్మానించాం. తీర్మానించిన తర్వాత నాలుగు మాడా వీధులు ఏదైతే గోవిందరాజపురంగా మొదట ఈ తిరుపతి వెలిసిందో ఆ నాలుగు మాడా వీధులలో మంగళ తోరణాలతో, అరటి చెట్లు శోభతో, మామిడాకులతో, అలాగే ప్రతి అడుగడుగున తిరుపతి మహిళలందరూ పాల్గొని ఈ యొక్క తిరుపతి పుట్టినరోజును అద్భుతంగా చేసుకున్నటువంటి సందర్భాలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చూశారు. తిరుపతి పుట్టినరోజు ఇంత అద్భుతంగా చేశారని ఆ రోజున అందరూ కూడా మన్ననలను అందించినటువంటి సందర్భం. ఈ రోజున బిఆర్ నాయుడు గారు కూడా మన చిత్తూరు జిల్లా వాసి, వారు ఇప్పుడు చైర్మన్గా ఉండడం, తిరుపతి ప్రజలందరూ కూడా తిరుపతి పుట్టినరోజు చాలా అద్భుతంగా జరుగుతుంది అని ఆశించి భంగపడ్డారు ఈ రోజున.
దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? మీరు కూడా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. మీరు కూడా ఆ వేడుకల్లో చాలా అత్యుత్సాహంగా పాల్గొని ఆ వేడుకల్ని కూడా మీరు ఆస్వాదించినటువంటి వారిలో మీరు కూడా ఒకరు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా తిరుపతి పుర ప్రజలందరికీ కూడా మన తిరుపతి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్న, ఇది గతంలో ఎవరికి కూడా తెలిసినటువంటి పరిస్థితి కాదు. మన నగరానికి ఒక పుట్టినరోజు ఉంది, ఫలానా తారీఖు నాడు మన నగరం ఆవిర్భవించింది అనేటువంటి విషయం కూడా ఎవరికి పెద్దగా తెలియదు. అయితే గౌరవ మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు వారికి సాహిత్యం పైన కానీ, చారిత్రాత్మక విషయాలపైన కానీ, ఇలాంటి వాటిపైన అవగాహన పట్టు ఎక్కువగా ఉండడం వలన వారు దీనిని బాహ్య ప్రపంచానికి తెలిసేటువంటి విధంగా అప్పట్లో కలియుగ ప్రత్యక్ష దైవం స్వయంభుగా తిరుమలలో వెలిసినటువంటి సప్తగిరి సార్వభౌముడు సకల దేవత చక్రవర్తి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మముల చెంత శ్రీ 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 రామానుజాచార్యుల వారి చేతుల మీదుగా అప్పట్లో స్వామి వారికి నిత్య కైంకర్యాలు, నిత్య సేవలు, ఉత్సవాలు జరిపించడానికి అర్చకుల కోసము తిరుపతిలో ఒక అగ్రహారంగా మన గోవిందరాజ పట్టణంగా ఆ రోజు వారి చేతుల మీదుగా ఈ యొక్క నగరాన్ని ఆవిర్భవింపజేశారని చెప్పి యావత్ ప్రపంచానికి కూడా తెలియజేశారు. తెలియజేయడమే కాకుండా ఈ యొక్క చారిత్రాత్మక రోజుని మనందరం కూడా ఒక ఉత్సవంలాగా వైభవోపేతంగా దీనిని మనం ప్రతి ఏడాది జరుపుకోవాలని, ఇది ఒక సంస్కృతి కావాలని, ఇది ఒక సాంప్రదాయం కావాలని, దీనికోసం తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కానీ కార్పొరేషన్ కానీ నడుం బిగించాలి. ఇది ప్రతి ఏడు కూడా ఒక సంప్రదాయం మాదిరిగా కొనసాగాలని చెప్పి ఆకాంక్షించారు. దానికి అనుగుణంగా అడుగులు వేయడం జరిగింది. గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్న ప్రతి ఏడు కూడా బ్రహ్మోత్సవాల్ని తలపించేటువంటి విధంగా ప్రతి ఒక్క పుట్టినరోజు తిరుపతి పుట్టినరోజుని ప్రతి ఏడాది కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. గత ఏడాది కూడా మనం ఎనిమిది వందల తొంభై నాలుగో పుట్టినరోజుని అత్యంత వైభవోపేతంగా చేశాము. నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కుల మత ప్రాంత భేదాలు లేకుండా ఆ రోజు వచ్చినటువంటి ఆ నలుమూలల నుంచి వచ్చినటువంటి యాత్రికులు కావచ్చు, తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కోలాహలంగా వైభవోపేతంగా జరిగింది మనం చూసాం. అయితే ఈ దీనిని రాజకీయానికి ముడిపెట్టకుండా దీంట్లో అందరూ భాగస్వామ్యం కావాలని ఆ రోజు కరుణాకర్ రెడ్డి గారు ఆకాంక్షించారు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇదంతా కూడా మన తిరుపతి ప్రజల భావోద్వేగంతో ముడిపడింది. ఇది ఒక ఘన చరిత్ర కాబట్టి మనం దీన్ని ఎంతో గర్వకారణంగా ఈ రోజుని మనం ఎంతో వైభవోపేతంగా ఒక ఉత్సవంలాగా జరుపుకోవాలనేటువంటి సంస్కృతికి ఆ రోజు తెరపడితే ఈ రోజు ఏ మాత్రం కూడా దాన్ని కొనసాగింపు చేయలేకపోవడం చాలా బాధపడుతున్నారు నగర ప్రజలందరూ కూడా. ఈ రోజు ఏదో తూతు మంత్రంగా శుభాకాంక్షలు తెలియజేయడం వాటి వరకే పరిమితం అయిపోయారు. మరి గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా మొత్తం తిరుపతి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయ్యే విధంగా అందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా మనం ఏర్పాటు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఆ రోజు ఎంతో మంది వివిధ కళాకారులు వచ్చి వారి యొక్క అద్భుతమైనటువంటి ప్రదర్శనలు అయితేనేమి, ఆ రోజు మనం చేసుకున్నటువంటి ఆ రోజు ఆ ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక గౌరవం ఇచ్చి కళాకారుల్ని ఆహ్వానించి అర్చకులను పిలిచి అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా దేవస్థానం పాలక మండలిని కూడా భాగస్వామ్యం చేశాం. మరి ఈరోజు స్థానికంగా
ఈ సందర్భంగా మీకు మరో విషయాన్ని కూడా గుర్తు చేయాలి సురేష్ గారు. చిన్న జీఎం గారు, పెద్ద జీఎం గారు వీళ్ళిద్దరూ కూడా ఆ రోజున పాల్గొనడం జరిగింది ఈ యొక్క ఆ వేడుకల్లో. వీటితో పాటు మనకి ఇస్కాన్కి సంబంధించినటువంటి హరే రామ హరే కృష్ణ బృందం కూడా వచ్చి గోవింద నామ స్మరణతో మారుమోగేలా ఆ శోభాయాత్ర జరిగినటువంటి తీరు ఇప్పటికి కూడా మన కళ్ళల్లో మెదలాడుతూనే ఉంది.
అవును
ఇది ఎక్కడ మరుగున పడిపోతుందో అన్నటువంటి బాధ. మరలా ఈ యొక్క శోభాయాత్ర జరగాలి అని అంటే అటువంటి అభిరుచి కలిగినటువంటి వ్యక్తులు ఈ తిరుపతిలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. వీటన్నిటి కూడా రాజకీయంగా ముడిపెట్టి మీరు అన్నట్లుగా ఏదో ఆ ప్రభుత్వము దీన్ని తీర్మానం చేసింది కదా, దీన్ని మనం ఎందుకు దీన్ని కొనసాగించాలి అన్నటువంటి ధోరణుల్లో పోవడము మంచిది కాదు. ఇది తిరుపతి ప్రజల యొక్క ఆశ, తిరుపతి ప్రజల యొక్క గౌరవం. ఇది ఒక పవిత్రమైనటువంటి రోజు. ఇది మన పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, గోవిందరాజ స్వామి గుడిలో ఒక రాయి మీద కూడా రాయబడి ఉన్నది, లిఖించబడి ఉన్నది, ఫిబ్రవరి ఇరవై నాలుగు పదకొండు వందల ముప్పైవ సంవత్సరంలో ఇది నామకరణం చేయబడింది.
శిలాఫలకం
తిరుపతికి గోవిందరాజపురంగా నామకరణం చేయబడినది. అది రాను రాను అది తిరుపతిగా అవతరించడం జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా తిరుపతి ప్రజలకు అందరికి కూడా తెలియజేసినటువంటి సందర్భం. తిరుపతి ప్రజలు ఈ రోజున ఎలా భావిస్తూ ఉంటారని మీరు అనుకుంటూ ఉన్నారు?
ఖచ్చితంగా ఈ యొక్క సంఘటన ఏదైతే తిరుపతి పుట్టినరోజు అనే జ్ఞాపకం ప్రజలకు గుర్తొచ్చినప్పుడు గతంలో మనం చేసినటువంటి వైభవోపేత కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రజలకు గుర్తుంటాయి. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పాను, ఇది ఒక చారిత్రాత్మక విషయం, ఇది మనందరిలో కూడా ఒక గర్వకారణమైనటువంటి విషయం, చరిత్రలో చెప్పుకోదగినటువంటి అంశం. మరి ప్రపంచంలో ఏ నగరానికి కూడా లేనటువంటి విధంగా చారిత్రాత్మక ఆధారాలతో దొరికినటువంటి నిజాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంతో తిరుపతి ప్రజలందరూ కూడా ఆస్వాదించి ఒక భావోద్వేగానికి లోనేటువంటి పరిస్థితి. మీరు ఇందాక చెప్పారు, మనిషికైనా నగరానికైనా ఆ పుట్టిన రోజు అనేది ఒక చరిత్రగా ప్రారంభమవుతుంది. ఈ రోజు మన తిరుపతి పట్టణం యొక్క పుట్టినరోజు కూడా మనం ఒక గర్వంగా చెప్పుకునేటువంటి చరిత్ర. ప్రపంచంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి అనేది ఈరోజు ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి నగరంగా మనం ఆ నగరంలో పుట్టడం కూడా మన పూర్వజన్మ సుకృతంగా మనం భావిస్తున్నాం. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలను కూడా వీరు చేపట్టలేకపోతున్నారు? రాజకీయాలకు అతీతంగా గతంలో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాజకీయాల్లో అనేక కార్యక్రమాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, అవి అవి వేరుగా చూస్తాం. కానీ ఇది ఒక మన ప్రజలందరికీ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కాబట్టి అందరూ కూడా దీన్ని కొనసాగింపు చేయాలి. కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్లు ఇది ఒక సాంప్రదాయంగా జరగాలి, ఇది ఒక మన సంస్కృతి, మనం గర్వంగా చెప్పుకోదగిన రోజు కాబట్టి దీన్ని భవిష్యత్తులో ఇది ఒక సాంప్రదాయంగా కొనసాగింపు ఉండాలి అన్నారు. మరి ఈ రోజు అది జరగడం లేదు. దీన్ని కూడా రాజకీయాలకి బలి చేసేటువంటి విధానంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వ పోకడలు ఉన్నాయి. దయచేసి వాళ్ళు పునరాలోచించి దీన్ని కొనసాగింపు చేసేటువంటి విధంగా, అది ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా ఇది ప్రజలందరి మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని కొనసాగింపు ఉండాలి. పెద్ద ఎత్తున ఒక బ్రహ్మోత్సవం మాదిరిగా తిరుపతి పుట్టినరోజు వేడుకలు చేయాలని చెప్పి భావిస్తున్నారు అందరూ.
ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ పుట్టినరోజు అనంగానే వారం రోజుల ముందు నుంచే మనమంతా కూడా తిరుపతి నగరము మొత్తం కూడా పాంప్లెట్ రూపంలో దీని యొక్క చరిత్రను తెలియజేస్తూ, ఈ వేడుకల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తూ మనం సుమారు తొంభై ఐదు వేల గృహాలకు అన్నిటికీ కూడా వెళ్ళి మనం పంచి వాళ్ళకి తెలియజేసినటువంటి సందర్భం ఉంది. ఈ రోజున పుట్టినరోజు అన్నటువంటి విషయము తిరుపతి ప్రజలకు కూడా తెలియకుండా పోయింది అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మొదటగా తీర్మానాలు ఏవైతే చేసి ఉన్నారో, మీరు ప్రక్షాళన ప్రారంభిస్తున్నాము అని అన్నారు, బట్ ప్రక్షాళన చరిత్రని మరు మరుగున చేసేటువంటి ప్రక్షాళనగా మీరు తీసుకెళ్లడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు కొత్తగా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఉన్న వాటిని ఏదైతే ఉన్నదో దానిని మీరు కొనసాగిస్తే అదే పెద్ద ప్రక్షాళనగా ఈ తిరుపతి ప్రజలు భావిస్తారు. మూడు రోజుల ముందు నుంచే ఈ తిరుపతి నాలుగు మాడా వీధులు ఎంత అద్భుతంగా అలంకరించబడి ఆ వేడుకల యొక్క శోభను అలాగే ప్రపంచానికి అంత తెలియజేసే విధంగా ఉన్నటువంటి ఈ తిరుపతి ఈ రోజున ఒక సాధారణమైన రోజుగా గడుస్తూ ఉండడము మనసును మాత్రం చాలా కుంగదీస్తుంది సురేష్ గారు. దయచేసి రాజకీయాలకి అతీతంగా ఈ కూటమి ప్రభుత్వము, చైర్మన్ గారు మరొకసారి ఇటువంటి తప్పు దొర్లకుండా మరో సంవత్సరం అంటే నెక్స్ట్ ఎనిమిది వందల తొంభై ఆరవ పుట్టినరోజైనా చాలా గొప్పగా చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. వారికి మరొక్కసారి మేము గుర్తు చేస్తున్నది ఏంటంటే చరిత్రను మాత్రం మరుగున పడేయకండి అని మరొకసారి మేము వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున తిరుపతిలో పుట్టిన వారుగా మేము కోరుకుంటూ ఉన్నాం.
మంచి విషయం చెప్పారన్న మీరు. నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది, మనం వారం రోజుల ముందు నుంచే ఈ యొక్క తిరుపతి పుట్టినరోజుని ఎంత వైభవంగా చేయాలని మనం ముందు రోజు కూడా దాదాపు మూడు గంటల వరకు కూడా గోవిందరాజ స్వామి గుడి దగ్గర ఉన్నాం. మీకు గుర్తుందో లేదో, మనం ఆ రోజు అక్కడ ఉండి ఎవరైతే కళాకారులు వస్తారో, ఎవరైతే పెద్దలందరూ విశిష్ట అతిథులు వస్తారో వారికి ఏర్పాట్లు ఏమాత్రం కూడా తక్కువ కాకూడదని ఆ రోజు మనం అందరం కూడా అక్కడ పనిచేసినటువంటి తీరు. వారం రోజులకు ముందుగానే కరుణాకర్ రెడ్డి గారు నగర వీధులంతా తిరిగి ఈ యొక్క కరపత్రాలను పంచుతూ ప్రజలకి స్వయంగా వారే తిరుపతి పుట్టినరోజు యొక్క విశిష్టతని, దాని యొక్క చారిత్రాత్మక అంశాలను కరుణాకర్ రెడ్డి గారు వివరించినటువంటి తీరు ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం వస్తున్నాయి. మరి ప్రభుత్వాలు ఏమైనా కూడా మనం చేసేటువంటి కార్యక్రమాలతో ప్రజల మన్ననలు పొందేటువంటి అవకాశం ఎప్పుడు చూసుకున్నా కూడా చరిత్రలో ఉంటుంది. గతంలో కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా వ్యవహరించినప్పుడు తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాలు, ఆ రోజు దళిత గోవిందం కానీ, కళ్యాణమస్తు కానీ, ఎస్విబిసి ఛానల్ కానీ, శ్రవణం ప్రాజెక్టు కానీ, ఈ రకంగా చరిత్రలో నిలిచిపోయేటువంటి రీతిలో వారు కార్యక్రమాలు చేశారు. ఈ రోజు అవకాశం వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిలో చరిత్రలో వాళ్ళకంటూ ఒక చెప్పుకోవడానికి గొప్ప అంశాల మీద పనిచేస్తే బాగుంటుంది. పని చేయకపోయినా ఎవరైనా ముందు తీసుకువచ్చినటువంటి గొప్ప విధానాలని, కార్యక్రమాలని కొనసాగింపు చేస్తే ప్రజలందరూ కూడా హర్షించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి తిరుపతి పుట్టినరోజు కార్యక్రమాన్ని భవిష్యత్తులో అయినా ప్రభుత్వ భాగస్వామ్యంతో, తిరుమల తిరుపతి దేవస్థానం భాగస్వామ్యం, అదేవిధంగా నగరపాలక సంస్థ భాగస్వామ్యంతో వైభవపేతంగా చేయాలని ఆకాంక్షిస్తున్నాము. మరొకసారి తిరుపతి ప్రజలందరికీ కూడా మన తిరుపతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
కృతజ్ఞతలు సురేష్ గారు.